రైట్, పరకామణి చోరీ కేసులో మంత్రి పార్థసారథి కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ కేసు వెనుక ఎవరున్నారో తేల్చాలన్నారు. సాక్ష్యం చెప్పడానికి వస్తున్న సతీష్ హత్యకు గురయ్యాడని, గతంలో వివేకానంద రెడ్డి కేసులో అసత్యాలు ప్రచారం చేసినట్లే ఇప్పుడు సతీష్ కుమార్ హత్య కేసులో కూడా అబద్ధాలు ప్రచారం చేస్తున్నారంటున్నారు పార్థసారథి. సతీష్ కుమార్ ది ఆత్మహత్య అని వైసీపీ నేతలు ఎలా నిర్ధారిస్తారని, సతీష్ కుమార్ హత్య కేసులో వైసీపీ నేతలకు ఎందుకంత ఉత్సాహం అంటున్నారు పార్థసారథి.
తిరుమల దేవస్థాన టీటీడీని భ్రష్టు పట్టిస్తే గత ప్రభుత్వం, ఈరోజు మళ్ళీ ఏదైతే వాళ్ళ మోడస్ ఆపరేండి ఉందో, ఏ విధంగా అయితే వివేకానంద రెడ్డి గారు చనిపోయిన తర్వాత అది గుండెపోటు అని ప్రచారం చేశారో, అదే విధానాన్ని, అదే విధమైన ప్రచారాన్ని మళ్ళీ సతీష్ కుమార్ గారి దాంట్లో చేస్తున్నట్లు ప్రజలందరూ కూడా భావిస్తున్నారని చెప్పేసి, అది వాస్తవం కూడా అని చెప్పేసి మనం చేస్తాను నేను. కానీ వైసీపీ వాళ్ళకి మాత్రం పోలీస్ కంటే ముందు, పోలీస్ డిపార్ట్మెంట్ కంటే కూడా ముందే వీళ్ళు తెలిసిపోతుంది ఆత్మహత్య అని చెప్పేసి. అంటే ఆయనతో పాటు మీ మనుషుల్ని ఎవరన్నా ప్రయాణం చేసేటట్లు మీరు ఏమన్నా ఏర్పాటు చేశారా? అసలు సతీష్ కుమార్ గారి హత్య కానీ ఆ మరణానికి వైసీపీ నాయకులకి సంబంధం ఏమిటి? మీరు ఎందుకు అంత ఉత్సాహాన్ని చూపించి ప్రజల దృష్టిని మరల్చడానికి ప్రయత్నం చేస్తున్నారో ఈరోజు స్పష్టంగా తెలియజేయాలని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. నేను.